వర్షాల కారణంగా పంటలు నష్టపోయిన ప్రతి రైతును ఆదుకుంటామని వేంపల్లి మండల పరిశీలకుడు రఘునాథ్ రెడ్డి తెలిపారు. సోమవారం అగ్రికల్చర్ ఏడీ ప్రభాకర్ రెడ్డితో పాటు ఇతర వ్యవసాయ అధికారులతో కలిసి కడప జిల్లా వేంపల్లి మండల పరిధిలోని కత్తులూరు గ్రామంలో మినుము పంటను పరిశీలించారు. ఇటీవల కురిసిన తుఫానుల కారణంగా వరి, మినుము, శనగతో పాటు తదితర పంటలు దెబ్బతిన్నాయి. నష్టపోయిన రైతులతో మాట్లాడి పంట నష్టాన్ని గుర్తించి అడిగి తెలుసుకున్నారు. ఈ క్రాప్ విధానాన్ని రద్దు చేయాలని, పురుగు మందులపై ఉన్న జీఎస్టీ పద్దెనిమిది శాతాన్ని లేకుండా చేయాలని రైతులు వారిని కోరారు. రైతులకు ఇన్సూరెన్స్ కట్టుకునేందుకు ఇబ్బందులు లేకుండా తొలగిస్తామన్నారు. నష్టపోయిన పంటల వివరాలను పులివెందుల టీడీపీ ఇన్ఛార్జ్ బీటెక్ రవికి, వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడుకు, సీఎం చంద్రబాబుకి నివేదికిచ్చి పంట నష్టపోయిన రైతులందరినీ ఆదుకుంటామని భరోసా ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ఎన్డీఏ కూటమి నాయకులు, రైతులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రోజు పులివెందుల వ్యవసాయ శాఖ డివిజన్లోని వేంపల్లె మండలం స్థానిక వేంపల్లె మండల ఇన్ఛార్జ్ వారి విజ్ఞప్తి మేరకు, రఘునారెడ్డి అన్న విజ్ఞప్తి మేరకు ఈరోజు ఇక్కడ వేంపల్లె మండలంలోని కత్తులూరు గ్రామంలో ఉద్ది పంట అంటే మినుము పంట వేసినటువంటి రైతుల యొక్క పొలాలను క్షేత్ర సందర్శన చేయడం జరిగింది. ఇక్కడ ముఖ్యంగా సెప్టెంబర్ నెలలో వేసినటువంటి ఈ యొక్క బ్లాక్ గ్రామ్ మినుము పంట ఏదైతే ఉందో అవసరమైనప్పుడు పూత పిండి దశలో, కాయ దశలో అవసరమైనప్పుడు తేమ లేక ఎండిపోవడం జరిగింది. అవసరం తీరాక అంటే పూత కాయ వచ్చి సరిగా రాని సమయం దాటిన తర్వాత వర్షం పడినా కానీ ఉపయోగం లేకపోవడం వల్ల ఈ పంట అంతా ఎండిపోవడం జరిగింది. ఇక్కడ ప్రధానంగా రైతులందరూ కూడా ఇక్కడ సుమారు రెండు వందల ఎకరాలు మినుము పంట వేయడం జరిగింది. పులివెందుల వ్యవసాయ శాఖ డివిజన్ మొత్తం మండల ఐదు మండలాలకు సంబంధించి సుమారు ఐదు వేల ఎకరాలలో మినుము పంట, ఇరవై వేల ఎకరాలలో శనగ పంట వేయడం జరిగింది. ఇక్కడ ముఖ్యంగా రబీకి సంబంధించి అకాల వర్షాలు ఏదైతే వచ్చినాయో రైతులకు అకాల వర్షాలతోటి అనుకోనటువంటి తీ తీరని నష్టము జరిగే పరిస్థితి ఇక్కడ గమనించడం జరిగింది. ఇక్కడ ముఖ్యంగా ఏదైతే మనకు ఈ పంట నమోదులో ఏ మనము వ్యవసాయ శాఖ తరపున వేసిన ప్రతి పంట కూడా ఈ పంట నమోదు చేయడము, చేసిన నమోదుకి క్రాప్ జోన్ సర్టిఫికేట్ ఇవ్వడము, ఆ రైతులు ప్రీమియం చెల్లించుకోవడం, ఈ విధంగా పాలసీ ఏదైతే ఉందో రైతులు ముఖ్యంగా రైతులే ప్రీమియం చెల్లిస్తున్నాం కాబట్టి మాకు ఈ పంట నమోదు లింకు పెట్టడం వల్ల మేము చాలా తీవ్రమైన నష్టం జరుగుతూ ఉంది. ఈ పంట నమోదుకి మేము కట్టే ప్రీమియంకి లింకు లేకుండా చేయండి అని చెప్పేసి రైతులు అభ్యర్థన చేస్తున్నారు. ఈ విషయాన్ని కూడా పై అధికారుల దృష్టికి, ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకోవడానికి తెలియజేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాను. ఇదే కాకుండా అకాల వర్షాలు రానున్న రెండు మూడు రోజుల్లో కూడా ఇంకా మరొక తుఫాను అని చెప్పేసి రైతులు కూడా తీవ్రమైనటువంటి ఆవేదన కూడా వ్యక్తం చేస్తున్నారు. కాబట్టి ఏదేమైనప్పటికీ కూడా రైతులకు మేము వ్యవసాయ శాఖ తరపున ఇక్కడ ఈ పంట నమోదుతో పాటు క్రాప్ కటింగ్ ఎక్స్పెరిమెంట్స్ చేసి దిగుబడిలో లోపాలన్నీ కూడా గుర్తించి దానికి సంబంధించినటువంటి దిగుబడి ఏదైతే తగ్గినాయో దానికి పై అధికారులు నివేదించడము, ప్రభుత్వానికి కూడా నివేదించి రైతులకు మేలు జరిగే విధంగా, రైతులకు న్యాయం జరిగే విధంగా వ్యవసాయ శాఖ తరపున ఒక అసిస్టెంట్ డైరెక్టర్గా నేను ఇక్కడ క్షేత్ర సందర్శన చేసి మిగతా పొలాలను కూడా సందర్శించి ఇప్పుడు మనకు అన్న చెప్పినట్టు బెంగాల్ గ్రామంలో కూడా ఈ మధ్య పడినటువంటి అకాల వర్షం వల్ల వేరుకుళ్ళు కూడా ఎక్కువ ఉందని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఆ పంటలు కూడా పరిశీలించి ఆ యొక్క నష్టపోయిన రైతులందరికీ కూడా న్యాయం చేసే విధంగా పై అధికారుల దృష్టికి, ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకుపోయేదానికి నా వంతు నేను కృషి చేస్తానని చెప్పేసి మీకు అందరికీ కూడా రైతులకు హామీ ఇస్తున్నాను. Thank you.
ఈరోజు వేంపల్లె రైతుల కోరిక మేరకు ఇక్కడికి రావడం జరిగింది.
ఈ మినుము పంట కానీ, శనగ పంట కానీ, ఇతరత్ర పంటలు సమయానికి వర్షం పడక, తర్వాత వర్షం పడి కూడా కొంత నష్టం జరగడంతో వాళ్ళు పరిశీలించి ఈ ఇన్సూరెన్సు మీద పంట నష్టం కానీ ఇన్సూరెన్స్ కానీ ఇవన్నీ మాకు రావాలి, రైతులు చాలా ఇబ్బందుల్లో ఉన్నాం, మీరు వచ్చి పరిశీలించండి ఒకసారి కోరగా, మేము ఏడీ గారికి నిన్న ఆదివారమైనా కూడా చెప్పిన వెంటనే ఆయన అదే పనిగా రావడం జరిగింది. ఈ పంట పొలాలు పరిశీలించడం జరిగింది. విపరీతమైన నష్టం జరిగింది. ముందు వర్షం పడడం పడకపోవడంతో పంట ఎదగలేదు. తర్వాత వర్షం పడడంతో ఉన్న పూత కూడా పోయి పూర్తిగా నష్టం జరిగింది. అదేవిధంగా శనగ పంట కూడా వర్షం ఎక్కువ పడడంతో కొంచెం ముందు ఇత్తిన పంట కూడా కింద నల్లగా వచ్చింది. అది కూడా మీరు పరిశీలించండి, కొంచెం తెగులు వచ్చింది అంటున్నారు. కాబట్టి దాదాపుగా రబీ పంటకు సంబంధించి ఖరీఫ్ పత్తి కానీ మిగతా పంటలు కూడా బాగా నష్టం జరిగింది. వాటిని పరిశీలించి పై పై అధికారులకు మీరు రైతుకు రైతులకు అనుకూలంగా నివేదిక ఇచ్చి ఇన్సూరెన్స్ కానీ పంట నష్టం కానీ ఇచ్చేట్టుగా ఏర్పాటు చేయవలసిందిగా ఆయన్ను మరీ కోరుతూ, మా వ్యవసాయ మంత్రి దృష్టికి కానీ తర్వాత ముఖ్యమంత్రి దృష్టికి కానీ ఇన్ఛార్జి రవి ద్వారా తీసుకుపోయి కొంత లోపభూయిష్టంగా ఉంది ఈ ఇన్సూరెన్స్ పాత పద్ధతి అని చెప్పారు. ఆ రోజు ముఖ్యమంత్రి గారు కూడా పులివెందులకు వచ్చినప్పుడు పాత పద్ధతి అన్నారు. పాత పద్ధతి అంటే ఈకే ఈ ఈ క్రాప్ చేయడం అనేది ఒకటి ఇప్పుడు ముఖ్యంగా అడ్డంకి వస్తుంది రైతులకి. దాని మీద మళ్ళీ పునరాలోచించి పాత పద్ధతిలో మాన్యువల్గా రైతుకు ఏది ఇష్టమైతే ఆ పంట మీద ఇన్సూరెన్స్ కట్టేట్టుగా మేము ముఖ్యమంత్రి దృష్టికి కానీ వ్యవసాయ మంత్రి దృష్టికి కానీ రవి ద్వారా తీసుకుపోయి రైతులకు న్యాయం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇక్కడికి మీ పాత్రి పాత్రికేయులు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
వ్యవసాయ పెట్టుబడులు చాలా తక్కువ అవుతున్నాయి. ఇప్పుడు వ్యవసాయ పెట్టుబడులు చాలా ఎక్కువ అవుతాయి. దానికి తగ్గట్టు పంటలు రావడం లేదు, గిట్టుబాటు ధరలు లేవు. ఈ రకంగా నష్టపోతూ ఉన్నప్పుడు ఇప్పుడు మినుము వేశారు రైతులు. మినుముకు సరైన టైంలో వర్షం పడ్డం లే, దాని కాపు టైం అయిపోయినాక వర్షం పడింది. దానివల్ల మళ్ళీ తెగులు వచ్చి ఉండి పంట కూడా పూర్తిగా పోతాను. శనగ పరిస్థితి అదే. శనగకి ఏముంది, ఇప్పుడు వర్షం ఎక్కువ అవుతుంది. ఈసారి మళ్ళీ ఇంకో వర్షం అంటున్నారు. ఈసారి వర్షం పడితే శనగ ఒక్క కింటా కూడా కావు, మొత్తం కుళ్ళిపోతాయి. ఈ పరిస్థితిలో గవర్నమెంట్ కూడా ఈ క్రాప్కు దీనికి సంబంధం లేకుండా సపరేట్గా ఇన్సూరెన్స్ రైతులు ఏది కట్టుకుంటే దానికి పంట దాని వరకు ఇన్సూరెన్స్ వచ్చేటగా, పంట నష్టానికి నష్టపరిహారము ఈ రెండు ఇచ్చే కన్నా రైతులు బాగుంటారు. కానీ పాత పద్ధతిలో అయితే బాగుంటుంది అని రైతులు కోరుకుంటారు. నేను కూడా దాని పద్ధతికి అయితే బాగుంటుంది అని మంచి అనుకుంటున్నాము. దీన్ని గవర్నమెంట్ దృష్టికి మన రఘునాథ్ రెడ్డి అన్న, ఈయన ఏడీ సార్ గారు కూడా గవర్నమెంట్ దృష్టికి తీసుకుపోతామన్నారు. మేము కూడా గవర్నమెంట్ దృష్టికి తీసుకుపోయి మాట్లాడి మా వంతు కృషి మేము చేస్తాము.
నందిపల్లె గ్రామ రైతు రామగంగిరెడ్డిని నేను.
ప్రతి సంవత్సరము రాయలసీమలో మాకు ఇదే బాధలే, ఎప్పటికీ కరువు కాటకాలే. బైబిల్ అని చెప్పినట్టు అది అతివృష్టి అనావృష్టి వల్ల వస్తాయి. అతివృష్టి ఉన్నప్పుడు ఏదో కొద్ది నీటి తడులు పెట్టుకొని కొంత అరటి అరిటో లేదంటే చేమంతో పత్తో ఇలాంటి పంటలు పెట్టుకుంటాం. అది నీటి పారుదల కింద అని చెప్పి దాన్ని పక్కకు తోసేస్తున్నారు. నీటి పారుదల కాకుండా వాతావరణ వానల వల్ల పండినా కూడా అన్ని దాంట్లకు సమన్వయం చేయాలని నేను అభిప్రాయపడుతున్నాను. అలాగే ఏదన్నా బ్యాంకులు కానీ మళ్ళీ రీషెడ్యూల్ చేస్తే రైతులందరూ బాగుపడతారని కోరుకుంటున్నాను.